నమస్కారం సార్.
నమస్తే అన్న.
ఏం పేరు మీ పేరు?
సత్యనారాయణ అన్న.
సత్యనారాయణ గారు. ఏం చేస్తుంటారు?
నేను హోటల్ పని చేస్తాను.
హోటల్ పని చేస్తూ ఉంటారు. ఎన్నికలు జరుగుతున్న అవగాహన ఉందా?
ఉందండి.
ఈసారి ఏంటి మీ jaggampeta పరిస్థితులు ఏంటి, ఎవరు వస్తారు, ఎవరు పోటీ చేస్తున్నారు, ఏంటి అని చెప్పగలరా మాతో ఏమన్నా?
మాకైతే ఇక్కడ వేరే వాళ్ళకి ఓటేద్దారని అనుకోకూడదండి. మేమైతే అసలు ఇక్కడ నెహ్రూ గారికి వెయ్యాలి. మేము నెహ్రూ గారికి వెయ్యాల.
జ్యోతుల నెహ్రూ గారికి.
మమ్మల్ని ఒక 20-30 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళింది జ్యోతుల నెహ్రూ గారు. అలాంటి ఆయన తప్పి వేరే ఓటేద్దామన్న ఉద్దేశం కూడా మా మనసులోకి కాదు, ఎవరికి రాకూడదు. అది
సో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం ఆయనకు మళ్ళీ ఓటేసి మళ్ళీ గెలిపించుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. మరి శాసనసభ్యులుగా పనిచేశారు గత 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి చంటిబాబు గారు, వారు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ ఊర్లో చేపట్టలేదా?
ఏం చేయలేదండి.
అదేంటండి 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండి ఏమి చేయకపోవడం ఏంటండి?
ఏమంటే ఏమన్నా చేయడానికి చంటిబాబు గారికి పథకాలు ఒకటే వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ఏమన్నా అభివృద్ధి అన్నది చేస్తే ఎమ్మెల్యేలు చేస్తారు. అక్కడ అభివృద్ధి ఏముంది? అభివృద్ధి లేనిది ఇంకే ఎమ్మెల్యేలు చేయడానికి ఏముందండి? మాతో పాటు అందరితో పాటు ఆ ఎమ్మెల్యే కూడా పెన్షన్ తీసుకుంటాడు అంతే తప్ప ఇంకేమీ చేయడానికి లేదు.
సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలని లెక్కలో తీసుకోలేని పరిస్థితి అంటారా?
అంతే కదండి మరి.
సో ఎమ్మెల్యే గారు ఏం చేస్తారండి? కేవలం అంతా జగన్మోహన్ రెడ్డి గారు ఏకపక్షంగా చేస్తుంటే మా ఎమ్మెల్యే అయితే మాత్రం ఏం చేస్తాడు, ఏ ఎమ్మెల్యే అయితే మాత్రం ఏం చేస్తాడని చెప్పి ప్రజలు చెప్పడం అయితే తీరు చూస్తున్నాం. చూద్దాం మరి మే 13న ఓటేసి మరి ఆయన నెహ్రూ గారిని గెలిపించుకుంటా అంటున్నారు. మరి జూన్ 4న ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఆ రోజు మాట్లాడదాం మళ్ళీ మల్లవరం గ్రామానికి వచ్చి. వీరు చూపించే అభిమానం మాటల్లో ఉందా చేతల్లో ఉందా ఆ రోజు తెలుస్తుంది మనకి. Thank you అన్న.
ఓకేనా.